ఇవాళ ఏం టిఫిన్ చేయను? ఇవాళ ఏం టిఫిన్ చేయను? నైట్ అయింది ఈ టైం.
సొరకాయ ఉందిగా, దాంతో అప్పాలు చెయ్యి.
సొరకాయ.
సొరకాయ తురిమి చెయ్యి.
సరే మరి.
నేను కూడా వస్తాపా హెల్ప్ చేయడానికి.
రా మరి.
సుప్రియ, సొరకాయ అప్పాలు చేస్తా అన్నావుగా? చెయ్యి.
చేద్దాం.
ఏంటిది ఇది?
బియ్యం పిండి.
బియ్యం పిండి తీసుకున్నావుగా, ఇప్పుడు సొరకాయ ఎత్తున్నా.
వెయ్యి, సొరకాయ సరిపోతుంది.
సొరకాయ.
సొరకాయ తురిమిందే కదా.
సొరకాయ అప్పాలు. ఇది నూనెలో కాలుస్తావా, పెంక మీద కాలుస్తావా?
ఇవే వాటర్ ఉంటుంది దీంట్లోనే, సొరకాయలోనే.
దీన్ని ఏమన్నా 5 నిమిషాలు ఏమన్నా పక్కకు పెట్టాలా?
నానబెట్టుకుంటే బాగుంటుంది మనకి. ఒక 5 నిమిషాలు.
అంటే ఇప్పుడు ఆయిల్లో చేయకుండా పెంక మీద కాలుస్తాం.
పెంక పైన కాల్చేది.
దీనికి చట్నీ కాంబినేషన్?
ఉల్లిగడ్డ చట్నీ అయితే బాగుంటుంది.
ఉల్లిగడ్డ చట్నీ. మరి ఉల్లిగడ్డ చట్నీ చేయవా మరి?
చేద్దాం. అట్లా అయినా తినొచ్చు, మళ్ళీ మామూలుగా అయినా తినొచ్చు. ఇది ఎందుకంటే మనం కారం వేసాం కదా, ఇట్లా అయినా బాగుంటుంది. ఉల్లి చట్నీ కావాలన్న వాళ్ళు చేసుకోవచ్చు. మనమైతే తినాం కదా ఉల్లి చట్నీ, దీనికైతే ఇట్లానే తినేస్తాం మనమైతే. మంచి కారం వేసాం కాబట్టి పచ్చిమిరపకాయ పేస్ట్ వేసాం.
నేను పట్టుకుంటా, నువ్వు కలుపు.
అబ్బా ఏం హెల్ప్ చేస్తున్నావు అసలు.
Can I talk to Dr. Rammohan?
కొంచెం కలపరాదా?
ఇగో కొంచెం హెల్ప్ చేస్తా అని చూస్తే ఇగో ఇట్లా పిండి కలిపిస్తా ఉంటుంది.
కలుపు హెల్ప్ చేస్తా అన్నావు కదా.
హెల్ప్ చేస్తా అని చెప్పినందుకు ఇప్పుడు నన్ను పిండి కలుపు అని చెప్తాడు. కలిపిన 30 మినిట్స్ అయిపోయింది పిండి, పక్కకు పెట్టిన. ఇంకేం చేయాలి?
ఉల్లిగడ్డ చట్నీ పడతావు మరి?
ఉల్లిగడ్డ చట్నీయా?
అడిగావు కదా ఉల్లిగడ్డ చట్నీ.
చేస్తున్నా పని చేస్తున్నా హెల్ప్ చేస్తున్నా కానీ ఉల్లిగడ్డ పచ్చడి కూడా.
కాదు, నేను కూడా చెయ్యట్లేదా, హెల్ప్ చేయట్లేదా నీకు?
ఉల్లిగడ్డ పచ్చడి అంటాను.
ఉల్లిగడ్డ అది.
ఉల్లిగడ్డ కారమా? కారం,
కొంచెమే వేసుకో కారం.
సాల్ట్ అండి, సాల్ట్,
ఎల్లిపాయ వేసుకో.
గరం మసాలా,
కొంచెం వేసుకో గరం మసాలా.
గరం మసాలా, ఎల్లిపాయ అంట, షుగర్.
టేస్ట్ కోసం షుగర్ అది.
ఉల్లిగడ్డ చట్నీ చాలా బాగుంటుందండి, దీనికి ట్రై చేయండి.
మిక్సీ పట్టేసి నేను అంతలోపల పెంకు పెట్టేస్తా.
ఇగో అమ్మ ఉల్లిగడ్డ పచ్చడి. ఇప్పుడు ఏం చేయాలి? స్టవ్ వెలిగియాలా? వెలిగినా?
వెలిగించాగా, వెలిగించే పెట్టా.
వెలిగించు, పెట్టు.
నీకోసం నేను కష్టపడుతున్నా తెలుసా?
వచ్చా?
ఆ, నువ్వే అడిగావు.
అంట. చెయ్యి మరి, ఎట్టాగా చేయించుకున్నావు పని మొత్తం. ఆయిల్ వేయాలా దీని మీద?
ఆయిల్ వేసి.
చాలా?
చాలు, సన్న మంట పెట్టుకో. ఆయిల్ తక్కువే పడుతుంది దీనికి మనకి. ఇట్లా చిన్నగా వేసేసుకుంటే చాలు. ఒక స్పూన్.
ఆయిల్ తక్కువ అంటే వేసుకోండి, నేనైతే ఎక్కువ వేసినా మీరు తక్కువ వేసుకోండి. చాలాసార్లు చేసింది తిన్నా కానీ ఏమేమి కలిపిందో అయితే చూడలే, ఇప్పుడే చూసా ఏమేమి కలిపిందో. అందుకే అప్పుడప్పుడు
ఎప్పుడు తింటవే తెలుసు నీకు, ఇలాంటివి నేర్చుకోవాలి నువ్వు కూడా. ఎప్పుడైనా నాకు బాగాలేకపోతే నువ్వేగా చెయ్యాలా.
బాగాలేకపోతే హోటల్లో తెచ్చుకొని తింటా.
హోటల్లో ఫుడ్ పడదుగా నీకు.
తిప్పాలా ఆగాల?
ఆగాలిగా, కాలేదాకా ఆగాలిగా.
దీని మీద ఏమైనా మూత పెట్టాలా ఒక 2 నిమిషాలు?
అవసరం లే, ఆవిరికి ఇది అయిపోతుంది మళ్ళీ. ఎందుకంటే నీళ్ళు వచ్చేస్తుంది మనకి.
ఆలుగడ్డ ఇందులో ఆలుగడ్డ వేస్తే అంట అంటే క్రిస్పీగా వస్తుందంట.
మూత పెట్టేస్తే
ఆలుగడ్డ తురుము వేసుకోండి.
సన్న మంట పెట్టుకుంటే ఏంటంటే మనకి మంచిగా వస్తుంది, మంచిగా ఉడుకుతుంది.
సిమ్లో అంట, సిమ్లో పెట్టి కాల్చుకోండి, క్రిస్పీగా మంచిగా కాలుతాయి అంట. స్మెల్ అయితే అసలు మామూలుగా రావట్లే.
ఇక ఉల్లిగడ్డ చట్నీ కూడా అయిపోయింది కదా.
దాన్ని ఒక బౌల్లో వేసుకోవాలా?
వేసుకోవాలిగా.
ఏంది మరి కొంచెం పట్టినావు, నా వరకేనా?
నీకే ఎవరయ్యా ఇది ఉత్తగే బాగుంటుంది. నువ్వు అడిగావని నేను చేసిన ఉల్లిగడ్డ చట్నీ.
లేదా చట్నీ అంట. అక్కడ అది ఉంది అందుకో.
ఏం కావాలా?
మూతి.
దీన్నంటే ఇలా 2 గంటలు పెట్టంటే తిప్పుకోండి.
చిన్నగా తిప్పుకో, పైన పడుతుంది మళ్ళీ. ఇంకా ఆయిల్ ఉంటుంది, ఆయిల్ పోయి వస్తుంది మనం.
చాలా క్రిస్పీగా వచ్చిందండి. ఇట్లా అంటే క్రిస్పీగా ఉంది. సిమ్లో అంట, సిమ్లో పెట్టి కాల్చుకోండి. దీన్ని ఇలా ఇలా తిప్పుకోండి, అన్ని సైడ్స్ కాలుతుంది. ఇటువైపు ఇటువైపు కాలింది, ఇంకో కొంచెం వన్ సైడ్ కాలాలి.
ఇప్పుడు ప్లేట్లో పెట్టేసుకో.
రెడీ సొరకాయ అప్ప పెంక మీద.
పక్కన పెట్టుకో ఇది.
చిన్నగా నా మీద నూనె పడుతుంది.
నీ పైన పడితే నేనే బాధపడాలిగా.
సరే ఇది టేస్ట్ చూద్దామా ఎట్లా ఉందో.
చూస్తావా? ఉప్పు కారం ఉందని చూసుకో మరి.
అట్లే. ఆలుగడ్డ అయితే క్రిస్పీ క్రిస్పీగా వచ్చినాయి.
బాగుందా?
బాగుంది క్రిస్పీ క్రిస్పీగా.
మరి తింటూనే ఉన్నావు, నాకు పెట్టచ్చుగా.
నీకా?
మనిషి కాదా నేను?
క్రిస్పీగా వచ్చిందండి నిజంగానే. ఆలుగడ్డ వేసుకోండి కంపల్సరీ.
బాగుంది.
క్రిస్పీ క్రిస్పీగా వస్తుంది, చాలా బాగుంది. స్నాక్స్గా బాగుంటుంది.
ఇంకా పిల్లలకి చేద్దాం.